Hi friends, 7th week nominations complete అయిపోయిన తర్వాత తనూజ గారికి అలాగే ఎమాన్యువల్ గారికి చాలా పెద్ద గొడవ అయితే జరుగుతుందండి. అదేంటనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా నేను చెప్తాను. నేను ఎక్కడ తప్పు చెప్పానో, వీడు చెప్పింది రైటేరా, ఏదో ఒకటి కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒకే ఒక్క లైక్ చేయండి, కంప్లీట్గా చూడండి. తర్వాత నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే కుదిరితే హైప్ అని ఆప్షన్ కూడా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నామినేషన్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఎమాన్యుయేలు ఒక చీటీ ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు ఎపిసోడ్లో చూస్తారు. ఆ చీటీ ఏంటంటే ఇప్పుడు 5 చీటీలు దొరుకుతాయి మనోడికి, నామినేషన్ చేసే చీటీలు అనమాట. 5 చీటీలు నేను ఎవరికి ఇవ్వను, నేనే నామినేట్ చేసుకుంటాను. First nomination Tanuja, second nomination Divya, second nomination Ramya అని చెప్పి చేసుకోవచ్చు. లేదనుకుంటే హౌస్ నుండి ఎవరికన్నా ఇచ్చి వాళ్ళకి ఏమైనా పాయింట్స్ ఉంటే నామినేట్ అయితే చేయొచ్చు అనమాట. అది ఓకేనా? ఇక ఎపిసోడ్లో వస్తుంది, ఓకేనా మీకు? అయితే ఏంటంటే ఇక్కడ మనకి ఎవడు మన పవన్ కళ్యాణ్ గారు వస్తారనమాట ఇమాన్యుయల్ గారి దగ్గర. అన్న నాకు తనూజ గారి మీద కొన్ని పాయింట్స్ ఉన్నాయన్నా, సో ఏంటంటే నేను తనూజ నామినేట్ చేస్తానన్నా, మీరు నాకు చీట్ ఇస్తే బాగుంటుందన్నా అని అయితే అడుగుతాడు అనమాట. అప్పుడు ఇమాన్యుయల్ ఏమంటాడంటే పవన్ కళ్యాణ్ తోటి, పవన్ కళ్యాణ్ నాకు కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, తనూజ ఒకే ఒక పాయింట్ ఉంది, దాన్ని మీరు నామినేట్ చేయాలనుకుంటున్నాను. సరే నేను చెప్పిన దానికి నువ్వు చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది పవన్ కళ్యాణ్, ఒక పని చెయ్యు, నేను నీకు ఇస్తాను, నువ్వు తనూజ నామినేట్ చెయ్యు, ఎందుకంటే కొద్దిగా గేమ్ మారాలి ఆ అమ్మాయికి, నేను కోరుకుంటున్నాను ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ పవన్ కళ్యాణ్ అనేది అంటాడనమాట ఇమాన్యుయల్. అప్పుడు ఏంటంటే ఓకే అన్న అని చెప్పేసి అయితే మా నామినేషన్ చీటీ అయితే ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ పిలుస్తాడు బిగ్ బాస్, నేను సంజన గారిని నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను అయితే అంటాడనమాట. అందరికి ఫీజులు ఎగిరిపోతాయి. అప్పుడు సంజన గారు నామినేట్ చేస్తాడు. ఏం పాయింట్ మీద నామినేట్ చేస్తాడు తెలుసా పవన్ కళ్యాణ్? ఫస్ట్ పవన్ కళ్యాణ్ తనాలు పెట్టుకొని ఏంటంటే, సంజన గారు మీరు స్టార్టింగ్లో కనిపించారు, ఇప్పుడైతే నాకు కనిపించలేదు, అందుకే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను. ఇదేం రీజను? సరే ఓకే, ఈ రీజన్ మీద నామినేట్ చేశాడు. అప్పుడు ఇమాన్యుయల్ గారు అందుకని, ఒరే నాయనా, అందరి ముందు అడుగుతున్నమాట, నువ్వు నాకు తనూజ నామినేట్ చేస్తానని చెప్పు, ఓకేనా? నువ్వు తనూజ నామినేట్ చేస్తావని చెప్పి నువ్వు సంజన గారిని ఎందుకు నామినేట్ చేసావు? మరి ఆ చీటీ నాకిస్తే నేను తనూజ గారిని వేసుకుంటాను కదా నామినేషను. అలా కదన్నా, నేను ఆల్రెడీ తనూజ గారికి వేశాను కదా, అందుకే నేను సంజన గారిని నామినేట్ చేశాను అంటాడు. ఇక్కడ సేఫ్గా మాట్లాడు పవన్ కళ్యాణ్, ఇక్కడ సేఫ్గా మాట్లాడు. అంటే ఏంటంటే ఇక్కడ ఇమాన్యుయల్ ఏమనుకున్నాడంటే, ఒరే నేను నా దగ్గర పాయింట్లు ఉన్నాయి, ఆ పాయింట్ చెప్తే కరెక్ట్గా గేమ్ మార్చుకుంటుందిరా, అది నేను చెప్పడం కన్నా నువ్వు చెప్తే బాగుంటుంది, నా మనసులో కూడా ఇదే ఉంది, నువ్వు చెప్పు అని చెప్పేసి ఇస్తాడు. వీడేం చేస్తాడు, సంజన గారు నామినేషన్ చేస్తాడు. అది ఒకే ఒక నాకు కనిపించట్లేదు ఫస్ట్ స్టార్ట్ అంటే ఫస్ట్ ఆటలో ఉన్ని ఫస్ట్ మనకి ఎపిసోడ్లో ఉన్న గుడ్లు దొంగతనం చేసింది కదా, అది కనిపించలేదంట. అంటే అప్పుడు హైలైట్ అయ్యారంటే కానీ ఇప్పుడు హైలైట్ అవ్వట్లేదంట. అంటే దాని అర్థం ఏంటి? ఆవిడ ఏం చేస్తే హైలైట్ అయింది? గుడ్లు దొంగతనం చేస్తే హైలైట్ అయింది. అంటే ఇంకా ప్రతిరోజు గుడ్లు దొంగతనం చేయాలి, బట్టలు దొంగతనం చేయాలి, డ్రైయర్లు దొంగతనం చేయాలి, ప్యాంటీలు దొంగతనం చేయాలి. నాకు తెలిసిన మటుకు అదే అయితే అప్పుడైతే హైలైట్ అవుతారు అనమాట. మళ్ళీ దొంగలు ఉన్నారా జాగ్రత్త అని చెప్పేసి సంజన గారికి మెల్ల బోర్డు వేసేస్తే సంజన గారు హైలైట్ అయిపోతారు. ఆ విషయం మీద నామినేట్ చేసావా? ఏ విషయం ఏమేమి ఆడింది చెప్పిన సంజన గారు దొంగతనాలు తప్ప ఏమన్నా ఆడిందా? ఓకే, అది ఒప్పుకుందాం. అంటే కనిపించట్లేదు, ఆట బాగోట్లేదు చెప్పి నామినేట్ చేస్తే బాగానే ఉంది, ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం కూర్చోబెట్టుకుని అడుగుతాడు ఎవడు, ఎమాన్యుయల్ పవన్ కళ్యాణ్కి, అరే నువ్వు చేసింది చాలా తప్పు, ఒకవేళ నీ పాయింటే కరెక్ట్ అయితే, ఒక నిమిషం అండి, ఒకవేళ నీ పాయింటే కరెక్ట్ అయితే సంజనా గారు వెళ్ళిపోతే ఆ బ్యాడ్ నేమ్ నాకు వస్తుంది, ఆ బ్యాడ్ నేమ్ నాకు వస్తుంది, ఓకేనా? నువ్వు 2 వీక్స్ ఏవాడావు, 2 వీక్స్ నువ్వేవాడావు, చుట్టూ తిరగలేదా? తనుజ చుట్టూ తిరగలేదా? రీతు చౌదరి గారి చుట్టూ తిరగలేదా? ఏమైనా అన్నావా? సర్లే పిల్లడు ఏదో ముచ్చట పడతానని చెప్పి వదిలేసాం. సో నాకు సార్ గట్టిగా మందలించారు పబ్లిక్ అందరూ కూడా అని చెప్పారు కాబట్టి అన్నీ వదిలేసి ఇప్పుడు నీ గేమ్ నువ్వు ఆడుతున్నావు, ఓకే వెరీ ఫైన్. ఇంకా ఏం మాట్లాడి వెళ్ళిపోతారు అనమాట. ఇంకా బాత్రూంలో బెదరా, ఇంకా బాత్రూంలో కాదు ఇతను తర్వాత ఏంటంటే మన మాధురి గారు మాట్లాడుకుంటారన్నమాట. ఎవరెవరు ఈ వీళ్ళిద్దరు డిస్కషన్ అయిపోయిన తర్వాత తనూజ గారు మాధురి గారు డిస్కషన్ పెట్టుకుంటారు అనమాట. ఏంటంటే చూసావు ఎమాన్యువల్ నన్ను నామినేట్ చేస్తాడంట, నన్ను ఎందుకు నామినేట్ చేస్తాడు, అసలు ఎమాన్యువల్కి నా మీద అసలు ఏం పాయింట్లు ఉంటాయి అని చెప్పేసి అంటారనమాట. ఇదే డిస్కషన్ ఇక్కడ అవుతుంటే బాత్రూంలో ఏంటంటే మన కూర్చుని ఏరియా ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే మనకి పవన్ కళ్యాణ్, నెక్స్ట్ ఏంటంటే దివ్య గారు, అలాగే మరి మనకేంటంటే ఎప్పుడు ప్రత్యక్షమైందో ఎక్కడ ప్రత్యక్షమైందో తెలియదు కానీ తనూజ గారు దాంట్లో ఉంటారు అనమాట. తనూజ గారు మాట్లాడుకుంటారు, అసలు నన్ను ఎందుకు నామినేట్ చేద్దాం అనుకున్నాడు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ సంగతి పక్కన వదిలేసి అసలు మనోడు ఎందుకు నామినేట్ చేద్దాం అనుకుంటున్నాడు, ఇమాన్యుయల్ ఎందుకు నామినేట్ చేద్దాం అనుకుంటున్నాడు? అంటే అది సేఫ్ గేమ్ కాదా? మరి మొన్నటి వరకు నాన్న ఉన్నారు, నాన్నంటే భరణి గారు ఉన్నారు, భరణి గారు ఉన్నప్పుడు ఎందుకు నామినేట్ చేయలేదు? అంటే భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత సేఫ్ ప్లేయర్ అని చెప్పేసి నా మీద ముద్ర వేసేసి నన్ను బయటికి పంపించేద్దాం అని చూస్తున్నాడు, గేమ్ ప్లానా ఇది, ఇది ఇమాన్యుయల్ గేమ్ ప్లానా అని చెప్పేసి దివ్య గారితో చెప్పుకుంటుంది అనమాట. అప్పుడు దివ్య గారు తనుజ గారు మాట్లాడుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పక్కన ఉంటాడు, పవన్ కళ్యాణ్ నోరు మూసుకుని పక్కన ఉంటాడు అనమాట. అప్పుడు కరెక్ట్గా మనకి ఇమాన్యుయల్ వస్తారనమాట. ఇమాన్యుయల్ వచ్చిన తర్వాత ఇమాన్యుయల్ ఏమంటాడంటే, తనుజ నాకు ఒకే ఒక పాయింట్ ఉంది, ఆ పాయింట్ చెప్తాను అంటే చెప్పు చెప్పు, ఎవడికి నష్టం చెప్పు తనుజ చెప్పు. అదే కదా ఇప్పుడు సేఫ్ ప్లేయర్ అంటే నువ్వు సేఫ్ ఆడాలనుకుంటున్నావా అంటే నేను సేఫ్ గేమర్నా అని చెప్పి ఈ తనుజ గారు అంటారనమాట. నేను అలాగనలేదు, ఒక పాయింట్ ఉందని చెప్పాను. అంటే నువ్వు నాకు ఎప్పుడు హెల్ప్ చేసావు, దేనికి హెల్ప్ చేసావు, ప్రతిసారి నీకు స్టాండ్ తీసుకున్నాను, ప్రతి ఉందరా బాబు ఇదేందే మైక్, అయితే ప్రతిసారి స్టాండ్ తీసుకున్నానని చెప్పేసి ఇమాన్యుయల్ అయితే అంటాడనమాట. ఎవరికి? ఈవిడికి మన పేరు మర్చిపోతున్నాడు బాబు, తనుజ గారికి అంటాడనమాట.
ఎక్కడ స్టాండ్ తీసుకున్నావు బాబు? వాటర్ టాస్క్లో ఎక్కడ స్టాండ్ తీసుకున్నావు? వాటర్ స్టాండ్లోనే కాదు, బెడ్ తోసేసినప్పుడు కూడా రే తనూజని చూసారంటే ఆహా వద్దన్నా అని చెప్పి సేఫ్ అయిపోయా. నేను సేఫ్గా ఉన్నాను, అది నా సేఫ్ గేమ్. వాటర్ గేమ్లో కూడా మీరు ఎక్కువగా మన సంజన గారు పోసేస్తుంటే నేను మీకు పొయ్యలేదు, అక్కడ నేను సేఫ్ ఆడాను, అక్కడ నేను సేఫ్ గేమ్ ఆడాను. ఈ ప్రతిసారి safe game safe game safe game మీ వల్ల ఆడకపోతే నా ఆట పోతుంది కదా. ఆడండి మనకు తనుజ, ఆడండి, నీ గేము నువ్వు ఆడు అంటే మరి నా గేమే ఆడుతున్నానమ్మా. ఇక్కడ పాయింట్ ఏంటి? ఇప్పుడు నేను నామినేట్ చేయకూడదా? ఒక మాట, నేను నామినేట్ చేయకూడదా? చెయ్యండి, దాంట్లో ఉంది. ప్రజలందరూ ఓట్లేసి, తనుజ అంటది, ప్రజలందరూ ఓట్లేసి ఉంటే మీకు అవకాశం వస్తుంది కదా ఇమాన్యుయల్, అప్పుడు నాకు చేస్తాను. అయితే మనకి ఇమాన్యుయల్ అంటాడు చేస్తాను, తప్పే ఉంది చేస్తాను అంటాడు అనమాట. అప్పుడు తనుజ ఏంటి ఒక లైక్ చేశారా? లైక్ చేయండి. ఇప్పుడు 6 నిమిషాలు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, ఓకేనా? అయితే చేసుకోండి. ఎవడు చెప్పాడు? పవన్ కళ్యాణ్. అవునమ్మా, పవన్ కళ్యాణ్ చెప్పింది ఒకలాగా ఉంటుంది నీ మీద పాయింట్స్, నేను చెప్పింది ఒకలాగా ఉంటుంది. ఆడికి మీకు తేడా ఏంటి? తనుజ అడుగుతారనమాట. ఆడికి నాకు తేడా కాదు, బాండింగ్ మీకు గట్టిగా ఉందా లేదా పవన్ కళ్యాణ్ తోటి, కొద్దిగా ర్యాపో ఉందా లేదా? సో ఏంటంటే పవన్ కళ్యాణ్ మీ తనూజాకి ఒక పాయింట్లు ఉన్నాయి, ఒక పాయింట్ మీద నామినేట్ చేస్తారంటే ఆ చీటీ ఆడికి ఇచ్చాను, ఆ నామినేట్ చేయడం సంజన గారు నామినేట్ చేశారు కదా, అదేదో నాకేస్తే నిన్నే నామినేట్ చేసేది కదా. అవునయ్యా, నాకు ఎందుకు నామినేట్ చేస్తావు? ఎందుకు నామినేట్ చేయకూడదు ఇమాన్యుయల్? ఎందుకు నామినేట్ చేయకూడదు నిన్ను? సేఫ్ గేమ్ సేఫ్ గేమ్, నీ వల్ల నేను సేఫ్ గేమ్ అయిపోతున్నాను. తర్వాత తనుజ, దివ్య, ఇదంతా దివ్య ఉంటుంది అనమాట. దివ్య ఇమాన్యుయల్ ఏమంటున్నాడు తెలుసా? అందరి దగ్గరికి వెళ్ళి తనుజ ఏంటి సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, సేఫ్ గేమ్ ఆడుతుంది, అందరికి కొన్ని కొత్త వాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళతో మింగిల్ అయిపోయి కొద్దిగా నాకేం బాగా ఇష్టం అది చెప్పేసి సేఫ్ గేమ్ ఆడుతుంది, ఇంకా సీరియల్ యాక్టింగ్ పోలేదు ఈవిడికి అని చెప్పి అందరి దగ్గర చెప్తుంది. మన ఇమాన్యుయల్ చూసావు దివ్య అని అయితే అంటారు. అప్పుడు ఇమాన్యుయల్ చెప్పాను, తప్పే ఉంది, తప్పే ఉంది, చెప్పాను సీరియల్ యాక్టింగ్ అని నేనే చెప్పాను, ఇప్పుడు ఏంటి అయితే ఏం చేస్తావు? మరి నువ్వు సేఫ్ గేమ్ ఆడలేదా? నీ వల్ల ఎన్ని బాధలు పడ్డావు? మరి అదేదో అప్పుడు తనుజ అదేదో మనకి డాడీ ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా, భరణి గారు ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా, భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత నన్ను బయటకు తోసేస్తావు అని చెప్పేసి ఇంత డ్రామాలు అయితే ఆడుతున్నావు. అప్పుడు మనకి ఇతను ఇమాన్యుయల్ నిన్ను డ్రామాలు ఆడుతున్నావు అని చెప్పావు కదా, నీకు నేను ఎంత హెల్ప్ చేశాను, నేను చేసావులేవయ్యా, ఎల్లవయ్యా అని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇదండి నిజంగా టోటల్ సినారియోలో నాకు ఏమర్థమైందంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ సేఫ్గా మాట్లాడాడు, తనూజాని నామినేట్ చేసి పవన్ కళ్యాణ్ ఏటి చెప్పాలనుకుంటున్నాడో సూటిగా, ముక్కు సూటిగా తనూజ గారికి చెప్తే అక్కడతో మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి సీరియల్ యాక్టింగ్ అని అనేది ఇమాన్యుయల్, ఓకే బాగానే పెట్టారు. ఇక్కడ ఇమాన్యుయల్ ఏంటంటే మరి నాన్న ఉన్నప్పుడు అంటే భరణి గారు ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా చెప్పలేదు అంటే భరణి గారు అడ్డు అయిపోయారా ఇన్నాళ్ళు?
చాలా నామినేషన్స్ ఈ 7th week అంటే 1 నుంచి 6th 1 2 3 4 5 6 6 వీక్లో ఏ వీక్ కూడా ఇమాన్యుయల్ గారి పాయింట్ దొరకలేదా తనుజ గారి మీద? ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇంకో పాయింట్ చెప్తాను. మనకి తనూజ గారు అంత హైపర్ అయిపోవాల్సిన పని లేదు, అంత ఆలోచించాల్సిన పని లేదు. ఇది నామినేషన్ ప్రక్రియ. నువ్వు గేమ్ ఆడడానికి వచ్చి, ఇమాన్యుయల్ గేమ్ ఆడడానికి వచ్చి, హౌస్లో ఉన్న వాళ్ళందరూ గేమ్ ఆడడానికి వచ్చారు కదా, అంతే కదా. నీకు హౌస్లో ఉన్న వాళ్ళందరూ గేమ్ ఆడడానికి వచ్చారు. ఆ గేమ్ ఆడడానికి వచ్చినప్పుడు నువ్వు నచ్చకపోతే నేను నచ్చలేదని చెప్తారు. అదే ఇమాన్యుయల్ చేసింది అక్కడ. ఫ్రెండ్స్ ఇదనమాట. ఇంకా నైట్ ఎపిసోడ్ కూడా వస్తుంది, అది కూడా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 10,000 దగ్గరగా ఉండండి. ఇదే మ్యాటర్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టేసరికి మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have a nice day. See you next video. Take care. Bye.